ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
మంది మనకి అదే కదా నాయన, తను తాను తెలుసుకోవాలనే కదా ముందు సంసారం అనేది ముడిపడి ఉండాది పూర్తిగా.
ఈ అవును.
మనము అన్ని వస్తువులు ఎందు
అవునండి. హ్మ్.
తను ధనము మనసు ఎందు పూర్తిగా బంధింపబడిపోయినాము.
అవునండి.
అది ఎక్కడ ఉంది?
అవునండి.
మన సంసారంలోనే, మనలోనే, తనలోనే ఉంది.
హ్మ్. అవును. అవునండి.
ఇప్పుడు మన తనలో ఉండేదాన్ని బంధ విముక్తి చేయాలంటే, దాన్ని తెంపాలంటే తనలోకి పోవాలి, తన కదా గ్రహించాలి.
ఆ! అవునండి. మా లోనికి పోవాలన్నప్పుడు అది వివరణ అనేది గ్రహించుకున్నప్పుడే దాని లోపలికి తీసుకున్నప్పుడే కదా గ్రహించుకోగలుగుతాం. ఆలోచన వివరించుకోగలుగుతాం. లేదంటే కక్కగా ఉండిపోతుంది అంతే. అవును.
అంతే కదా.
అవునండి. హ్మ్. విచారణ అనేది ఎప్పుడు జరుగుతుందో అప్పుడే కదా మేము కూడా అక్కడ దేని నుంచి విడిపడాలా, దేన్ని పట్టుకోవాలనేది ఇప్పుడు ఈ రోజు మేము కూడా అదే. అవును. దేన్ని పట్టుకుంటే మనం ముందుకు వెళ్ళ.
ఇప్పుడు సత్సంగము విచారణ అనేది ఏంది? సత్సంగము విచారణ అనేది ఏంది? సత్యాన్ని గురించి అసత్యాన్ని గురించి విచారణ చేస్తే సత్యం ఏదో నిలబడుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
మనం విచారణకే కదా కూర్చున్నాము,
అవునండి. అవును.
కథలు వినడానికా?
సత్యం కాదు కదా. అవును.
కథలు వినడానికా?
హ్మ్. లేదు కదా నేను.
పురాణాలు గ్రంథాలు ఎందుకు పెద్దలు పెట్టినారు? దాన్ని మా అనుభవం ఇలా ఉంది, ఇది చూసుకొని మీరు మీ అనుభవంలో తెచ్చుకోండి.
హ్మ్. అవునండి.
ప్రతి
మార్గదర్శకం అంతే. అవునండి.
ఒక్క గ్రంథము మనకు మార్గం.
అవును. హ్మ్. హ్మ్. అవునవునండి.
వాళ్ళు అనుభవించి దాన్ని మన ముందు పెట్టినారు.
అవునండి.
ఎందుకు?
అవును.
మనసా వాచ కర్మన ఆచరించి కదా, అనుభవించి కదా వాళ్ళు దాన్ని తయారు చేసి పెట్టినారు.
అవునండి.
ఇప్పుడు దాన్ని మనం కూడా దాన్ని మార్గంగా తీసుకొని మన జీవన విధానానికి మనకు అన్వయించుకొని మనం ఏమాత్రం ఉన్నాము, మన అనుభవం ఏమి, సత్యం అంటే ఇలా ఉంది.
హ్మ్. అవునండి.
చివరికి వాళ్ళ ప్రతి ఒక్కరూ చివరికి ఎక్కడికి తీసుకుని వస్తారు? ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో, సత్యం ఎలా నిలబెట్టాలో
అవునండి.
చివరికి వచ్చే అదే కదా.
హ్మ్.
అవునండి. గమ్యస్థానం అదే. అవును. హ్మ్.
చివరికి ప్రతి ఒక్కరూ జీవితంలో ఎన్నెన్ని ఒడిదుడుకులు, ప్రతి ఒక్కరూ సుఖ దుఃఖాలు, శీతోష్ణ సుఖ దుఃఖాలు అన్ని అనుభవించి ప్రతి ఒక్కటి కష్టాలు, బాధలు, దుఃఖాలు, సుఖాలు అన్ని అనుభవించి ఎలా ఉంటుంది అనేది మొత్తం వాళ్ళు వాళ్ళ అనుభవంతో వాళ్ళు చేసినారు.
హ్మ్. అవునండి.
వాళ్ళు చివరికి ఈ విధంగా అంతా అయ్యి ఏం నిలబెట్టినారు?
హ్మ్.
ధర్మంగా ఆచరించి సత్యాన్ని నిలబెట్టినారు.
హ్మ్. అవునండి.
ప్రతి కథలోనూ, ప్రతి విషయంలోనూ, ప్రతి ఒక్క గ్రంథంలోనూ మనకు తెలియజేసింది చివరికి ఏంది అంటే సత్యాన్ని నిలబెట్టడమే చూపించినారు.
అవునండి.
ఇప్పుడు దాన్ని మన జీవితానికి అన్వయించుకొని మనము మనకుండేది కూడా సేమ్ అదే.
హ్మ్.
ఎందుకంటే మన కర్మానుసారంగా మన జీవన విధానం వేరుగా వచ్చింది, వాళ్ళ జీవన విధానం వాళ్ళకి వేరుగా ఉంది.
అవును. అవునండి.
కాబట్టి మనం దాన్ని వాళ్ళు ఎలా ధర్మాన్ని ఆచరించగలిగినారు, ఎలా సత్యాన్ని నిలబెట్టినారు చివరికి అనేదే ఇక్కడ ప్రధానంగా వచ్చి నిలబడుతుంది మనకి.
హ్మ్. అవునండి.
ఇప్పుడు మనం కూడా దాన్ని ఉదాహరణ తీసుకొని మనం ఏం చేయాలనేది మనకు కావాల్సింది.
అవునండి.
కాబట్టి దానికి ఎక్కడుంది?
అవును.
మొట్టమొదట మన దగ్గరనే ఉంది, మన సంసారంలోనే ఉంది, మన ఇంటిలోనే ఉంది, మన తనలోనే ఉంది.
హ్మ్. ఆ! అవునండి.
కాబట్టి ఇంకా ఏ సంసారం లోన ఉంది కదా సంసారం, నిరంతరం ఆ మనసు వేదన పడుతూనే ఉంది కదా సంసారం.
అవునండి. అవును.
దానికి బంధ విముక్తి చేయాలి కదా.
హ్మ్. అవునండి.
అంటే అది కాదంట, కథలు చెప్పి దానికి ఇంకా నింపాలంట. రోజు సంసార విషయాలు మాట్లాడుకుంటున్నాము, మనోళ్ళే వింటా ఉండోళ్ళే మాట్లాడితే
హ్మ్. హ్మ్.
ఇంట్రెస్ట్ లేదు. అందుకే చూడు, అది ఎప్పుడైతే వినే అమ్మ మాట నాయన మాట అంటే అప్పుడే వెళ్ళిపోతారు, ఇది మామూలేలే రోజు మాట్లాడుకునేది.
హ్మ్. అవును. అదే ఆ విధంగా.
ఇవి శుద్ధంగా లేకనే కదా.
ఆ! అవునండి. మనలో మనం శుద్ధం ఉంటేనే ఇప్పుడు ఆ విధంగా మనం మాట్లాడుండేది. ఇప్పుడు మనకు అవసరం లేదనుకున్నప్పుడు గమ్మున మనంతట మనం ఉండిపోతే ఇబ్బంది లేదు. ఇంకొకరి పైన రాళ్ళేయాల్సిన అవసరం ఏముందండి? అందరూ అదే అదే విధంగా లేరు కదా ఇప్పుడు అక్కడ. అందరూ అదే భావంతో ఉంటారు అనుకోవాలి. మనకు కలిగిన భావన అందరికీ ఉందనేసి తీసుకోవడం తప్పు అది. అవును.
అదే ఇప్పుడు అక్కడ సంసారానికి సంబంధించినటివే వస్తా ఉన్నాయా, జ్ఞానానికి సంబంధించినటివి వస్తా ఉన్నాయా, రోజు ఏ విధంగా తెలియజేస్తున్నారు, ఏ విధమైన వస్తా ఉన్నాయి అనేది మొదటి నుంచి ప్రార్థన మొదటి నుంచి చివరి మంగళం దాకా విన్నప్పుడు అప్పుడు అవగాహనకు వస్తుంది. సంసారం నుంచి గురించి చెప్తా ఉన్నారు, దాని గురించి చెప్తా ఉన్నారు అని. మధ్యలో నాలుగు వాక్యాలు సంసారాల నుంచి మాట్లాడుతూ ఉన్నారు అంటే అది ఎంతవరకు సమంజసం? అది అంటే ఎప్పుడు ఇంకొకరి పైన నిందలేసేదానికి కానీ మనం ఎప్పుడు ముందుకు వెళ్ళేది అనేది ఇప్పుడు మనంతటి మా అంతటి మేమే అది తెలుసుకోవాలి. నేను ఇప్పుడు అది తప్పే.
అంటే ఇప్పుడు దానికి లోన్ అవుతా ఉన్నట్టే కదా.
అవును నాయన, ఖచ్చితంగా అక్కడ
ఇప్పుడు
ఆయన
ఒక ఇప్పుడు తల్లి గురించి, భార్య మన తండ్రి గురించి తెలియబడిన ఆల్మోస్ట్ దాదాపు మనం ఎన్నో కూలంకషంగా కూడా విచారించున్నాం, చెప్పున్నాం.
ఆయన
ఇప్పుడు
ఆయన
భార్యగా ఎందుకు వచ్చింది?
ఉమ్,
ఒక
ఉమ్,
తల్లిని, ఒక అక్కని, ఒక చెల్లిని, మొత్తం స్త్రీ పాత్ర అంత టోటల్ ఏదైతే ఉందో
అవునండి. అవును. అవును.
ఆ తల్లి ఆ బిడ్డని ఎలా పెంచింది అంటే అక్కడ అన్ని నేర్చుకునింది కదా ఆ తల్లి దగ్గర.
అవునండి. అవునండి.
తల్లి ఎలా లాలించి, ఎలా పాలించి, ఎలా సేవించి, ఎలా ఆ బిడ్డని పెద్దోడిని చేసింది,
అవునండి.
ఎన్ని ఒప్పులు తప్పులు పొరపాట్లు ఎన్ని జరిగినా అన్ని సరిదిద్ది, నడవడికలు సంస్కారాలు అన్ని నేర్పి
అవునండి.
ఇవన్నీ తీసుకుని వస్తేనే కదా ఇప్పుడు మనం ఇంకొక ఇంటికి వెళ్ళగలిగినాము, ఇంకొకరిని స్వీకరించగలిగినాము ఒకరికొకరు.
అవునండి. అవును.
ఇప్పుడు ఆ ఏ భార్య అయితే ఉందో ఆ భార్య స్థానానికి వచ్చినప్పుడు అక్కడ ఆ భార్యలో తల్లి పాత్ర ఉంది,
ఉమ్, అవునండి.
తల్లి పాత్ర ప్రముఖంగా ఉంటుంది.
ఉమ్, అవునండి.
ఇప్పుడు తాను ఏ సమయానికి ఆ భర్తకు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి సలహాలు ఇవ్వాలి, ఎలాంటి ఓదార్పు ఇవ్వాలి, ఎలాంటి నేర్పు ఇవ్వాలి, ఎలాంటి ధైర్యం ఇవ్వాలి,
ఉమ్, అవునండి. ఉమ్, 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 అవునండి.
సమయాన్ని బట్టి
అవును, ఆయా సమయాన్ని బట్టి. అవునండి.
ఎలా సేవించాలి, ఎలా ఆ మనసును తృప్తిపరచాలి, ఎలా ఆ మనసును ఆనందపరచాలి,
ఉమ్, ఉమ్, అవునండి.
హ్మ్. అవును.
ఈడ బిడ్డను చూసుకున్నట్టు ఇప్పుడు భర్తను చూసుకుంటుంది.
హ్మ్. అవునండి. ఆ! అవునండి. సమయం.
ఇప్పుడు అదే తండ్రి దగ్గర నుంచి నేర్చుకునేటువంటి బాధ్యతలు,
హ్మ్. ఆ! అవునండి.
కానీ, బరువులు కానీ, తర్వాత ఒక ధర్మపరమైనటువంటి విషయాలు కానీ,
హ్మ్. అవును. అవునండి.
ఒక ఆర్థికపరమైన విషయాలు కానీ,
హ్మ్.
ఒక జ్ఞానపరమైన విషయాలు కానీ, సమాజం యొక్క విషయాలు కానీ,
అవును. హ్మ్.
ఒక ధైర్యంగా మాట్లాడగలిగేటువంటి విషయాలు బయట అంటే తండ్రికి సంబంధించింది, తల్లికి సంబంధించింది. ఇప్పుడు అవన్నీ తీసుకుని ఇప్పుడు ఈ భార్య అన్నది ఇక్కడికి వచ్చి భర్తకు ఆ విధంగా తోడ్పాటుగా ఉంది.
అవును.
అందుకు ఆయా సమయానికి వాళ్ళు ఆయా దానికి తగినట్టుగా ముందు పూర్వము ఆ తల్లిదండ్రులు నేర్పించిన విధానంలో వాళ్ళు సహాయ సహకారాలు అందించేది,
ఆ! అవునండి. అవును.
ఆ ధైర్యం ఇచ్చేది, ఓదార్పు ఇచ్చేది, ఆ ఓర్పు సహనం అన్నీ ఉండి అవన్నీ చేస్తారు.
హ్మ్. అవునండి.
ఇప్పుడు భర్త అనేవాడు కూడా ఇప్పుడు తన తల్లి స్థానంలో భార్య, ఒక స్త్రీ పాత్ర తన దగ్గరకు వచ్చినప్పుడు
హ్మ్. హ్మ్. అవునండి.
ఇంతకు ముందు ఆ తల్లిని ఎలా చూసినాడు,
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఆ భర్తలేక కూడా ఆ తల్లి తండ్రి మిగతా అన్నీ కూడా వచ్చినాయి. ఇదే ఈ భార్యకి వచ్చినట్టే భర్తకు కూడా వచ్చినాయి.
అవునండి. హ్మ్. అవునండి.
ఇప్పుడు ఆ భర్త అనేవాడు కూడా ఇప్పుడు ఆ భార్యని ఆ విధంగా చూసి తెలుసుకొని చేసుకుంటే అదే కదా ఇక్కడ ఇరువురి పాత్ర కరెక్ట్ గా ఉన్నప్పుడు ఆడ సరిగ్గా కుదిరేది.
అవునండి. సంసారం కూడా అవునండి. హ్మ్.
అంటే ఇరువురికి ఎంత సంబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ పరమాత్ముడికి ప్రకృతికి ఎంత సంబంధం ఉంది?
అవునండి.
అటువంటి సంబంధమే కదా భార్యాభర్తల సంబంధం.
అవునండి. హ్మ్.
ఇప్పుడు అటువంటి భార్యాభర్త ఇవన్నీ ముందు వివరించున్నాం.
హ్మ్.
టోటల్ ఒక సబ్జెక్ట్ దీనికోసం తీసుకుని కూడా వివరించున్నాము. అది మాటలు కదా, ఎవరి దగ్గర ఉన్నాయో లేవు, రాతపూర్వకంగా అయితే ఉంటాయి.
అవునండి.
ఇప్పుడు మాట్లాడింది అంత జరిగింది. ఇప్పుడు ఆ విధంగా వాళ్ళు ఉన్నట్టే ఇక్కడ ఉండాలా, దానికి ఎలా ఉండాలా అని చెప్పేసి అని ముందు మొత్తం వివరించుకొని వస్తాం. ఇప్పుడు మనమేమన్నా ఇప్పుడు తిండి పెట్టేదానికైనా, బిడ్డలు కనేదానికైనా? ఇంతకు ముందు వచ్చినటువంటి మాటలు బట్టి నేను చెప్తాను.
నాయన. హ్మ్.
దాని కొరకైనా మనకు వాళ్ళు వచ్చి ఉండేదే, మనకు తెచ్చిపెట్టినైనా వీళ్ళు ఉండేదా?
అదే. కాదు కదా నాయన.
మన భావాలు మన ఆలోచనలు మారాలా. ఇప్పుడు టోటల్ ఎంత ఎంత జరిగితే ఆ బంధం అనేది ఉంది, ఈక్వల్ షేర్ ఉంది.
నాయన. ఆ! అవును నాయన. అవును.
ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేది ఇక్కడ లేదు. బాధ్యతలు సరి సమానంగా ఉన్నాయి.
అవును నాయన.
అందుకే కదా ఇక్కడ పూర్తిగా దైవాన్ని, భర్తలో దైవాన్ని చూసి ఇప్పుడు భార్య ఉండాలి, భార్యలో దేవతా స్వరూపాన్ని చూసి భర్త ఉన్నాడు.
హ్మ్. అవును. అవును నాయన.
ఇప్పుడు ఆ ఇరువురు బంధం ఆ విధంగా ఉంటేనే కదా అన్ని జరుగుతాయి.
అవును నాయన. అవును.
ఇక్కడ సరిగ్గా లేక బయట పోయి దేవుళ్ళని పట్టుకుంటున్నాము. ఇక్కడ సరిగ్గా ఈ దేవుణ్ణి చూడలా, ఇక్కడ ఈ దేవతను చూడలా.
హ్మ్. హ్మ్. అవును నాయన. అదే ఇంటికి
ఈ స్వరూపాలు చూడక కదా బయట స్వరూపాలు చూసుకుంటాడు.
అవును. అదే ఇంటికి గెలిచి బయటికి గెలవమన్న చెప్పా, ఊరికే చెప్పలేదు వాళ్ళు. అవును నాయన. హ్మ్.
అంటే బయట ఎట్టైనా చేయొచ్చు, ఎట్టైనా పలకచ్చు, ఎట్టైనా ఏ రకంగా అయినా వాళ్ళు పలకరు, ఉలకరు, పలకరు. ఇక్కడ ప్రతిదీ ఇక్కడ భార్య ఇది కాదు అది అంటుంది, భర్త ఇది కాదు అది అంటాడు.
ఆ! అవును నాయన. హ్మ్. అవును నాయన.
ఇక్కడ పొరపాట్లు తప్పులు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకుంటారు కాబట్టి ఇది సరిపడదు.
హ్మ్.
ఇక్కడ అహం అనేది బయట వచ్చేస్తాను, నువ్వెందు నాకు చెప్పేదండి,
అవును నాయన.
నాకు తెలుసు
హ్మ్. అవును. అవును.
అన్నట్టు మనలో నుంచి ఉండేటివన్నీ బయట వస్తాయి.
హ్మ్.
అందుకు మనము ఈ పాత్రలు, ఇప్పుడు ఈ పాత్రల గురించి మాట్లాడాలంటే సంసారం మాట్లాడకపోతే ఏం మాట్లాడేది?
నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన. అదే. ముందు అది పూర్తి.
ఇప్పుడు ఈ పాత్రను సరిపెట్టాలంటే సంసారమే కదా మాట్లాడాలా.
అవును నాయన.
ఇది సరిపెడితే కదా దైవానికి దగ్గర అయ్యేది.
అది చెప్తున్నా. అవును నాయన. అవును. ఇదే అక్కడ గురు శిష్యుల బంధం కూడా చెప్పినారు.
ఇప్పుడు
అవును నాయన. హ్మ్.
ఇప్పుడు తల్లి పాత్ర సరిగ్గా లేదు, న్యాయం చేయలేదు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
తండ్రి పాత్రకి న్యాయం చేయలేదు,
హ్మ్. అవును నాయన.
భార్య పాత్రకి న్యాయం చేయలేదు, భర్త పాత్రకి న్యాయం చేయలేదు.
ఆ! అవును.
ఏ పాత్ర ధరించినామో ఆ పాత్రకి న్యాయం చేయలేదు.
అవును. అవును నాయన.
ఇప్పుడు మనం ఎవరెవరమో ఎన్నెన్ని పాత్రలు ధరిస్తా వస్తుండేది.
హ్మ్. అవును కదా నాయన. హ్మ్.
ఒకప్పుడు ఒక బిడ్డగా ఉన్నాం,
హ్మ్. అవును నాయన.
అవును.
తర్వాత ఇంకొక స్థానానికి వస్తే భార్యగా మారినాం, భర్తగా మారినాం, మళ్ళీ తల్లిగా మారినాం, మళ్ళీ తండ్రిగా మారినాం.
అవును. అవును. అవును.
ఒకరికి అన్నగా, ఒకరికి తమ్ముడుగా, ఒకరికి అక్కగా, ఒకరికి చెల్లెలుగా,
హ్మ్. అవునండి.
ఒకరికి అత్తగా, ఒకరికి మాంగా, ఒకరికి పిన్నమ్మగా, ఒకరికి పెద్దమ్మ, అంటే ప్రతి పాత్ర ఒకటి వచ్చింది ఇక్కడ.
హ్మ్. అవును నాయన.
అంటే ఇప్పుడు ఎందుకు చెప్తా ఉండేదంటే ఈ పాత్రకు న్యాయం చేయలేనోడు,
హ్మ్. అవును.
ఇక్కడ ఏ పాత్రకి న్యాయం చేయలేనోడు జ్ఞాన మార్గంలోకి వచ్చినాక ఆ గురుపాదాన్ని పట్టినాక ఆ శిష్యరేకం అనే పాత్రకి న్యాయం చేయగలుగుతాడా?
హ్మ్. చేయలేము నాయన. అవును.
ఈ పాత్రకి న్యాయం చేయలేనప్పుడు ఆ గురువులు ఐక్యం ఇరువురు ఒకటి కాగలుగుతారా?
కాలేము అక్కడ. అవును నాయన.
ఇరువురు ఒకటి కాలేనప్పుడు పరమాత్మలో ఐక్యం కాగలుగుతామా?
హ్మ్. ఇక్కడ చేయలేని వాళ్ళం అక్కడ కుదరదు నాయన. అవును.
అందుకు ఈ పాత్రలకి న్యాయం చేయలేనప్పుడు ఇక్కడ ఈ సద్గురువు దగ్గర ఆ శిష్యుని పాత్ర కూడా సరిగ్గా చేయలేడు.
హ్మ్.
చేయలేనప్పుడు ఆ గురు శిష్య ద్వయం నాస్తి, ఏకం కాలేరు.
అవును.
తర్వాత పరమాత్మలో ఐక్యం అంటే దారి ఎట్లుండదు?
అవును. ఇక్కడ మొదటి నుంచే తీసుకోవడం. అవును నాయన.
ఎందుకు చూపిస్తా వస్తున్నాడు తల్లి తండ్రి గురువు దైవం అని?
అవునవును నాయన. అవును. హ్మ్.
ఈ పాత్రలకు న్యాయం చేయనోడు ఈ పాత్రకు కూడా న్యాయం చేయలేడు. అంటే ఈ పాత్ర సరిపడాలంటే మనము ఇవన్నీ చక్కబెట్టుకోవాలి కదా.
ఆ!
ఇప్పుడు
అవును నాయన.
అది తెలియక కదా మనము ఇప్పుడు పూర్తిగా బంధింపబడిపోయింది. ఇందులో ఏది ఎలా తెలియదు.
అవును నాయన.
ఇప్పుడు
హ్మ్.
ఎవరికి తెలుసు? చెప్పేవాళ్ళు ఎవరుండారు మనకి?
లేదు నాయన. లేకనే కదా ఇంత అజ్ఞానం ఉన్నాము. అవును నాయన.
మనకేం నేర్పిస్తా ఉండారు సమాజంలో?
హ్మ్.
వాళ్ళు వాళ్ళు నేర్చుకునేదే తిప్పిచ్చి మళ్ళీ ఇచ్చి వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు నేర్చుకునేసి మనం పెడదోవ పట్టిపోతున్నాము అసత్యంలో.
నాయన.
అసత్యం బలపడిపోతా ఉంది మనలో.
ఇంకా ఎక్కువ. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇంత బలమైనటువంటి ఊబిలో ఇరక్కపోయి మనకు రేపు ఎవరు తెలియజేస్తారు?
అవును.
కాబట్టి ముందు మన పాత్రలు శుద్ధి చేసుకోవాలి ఫస్ట్.
అవును నాయన.
ఈ పాత్రలు శుద్ధి కాంది మన శుద్ధి కాదు.
హ్మ్. హ్మ్.
అవును.
ఇవన్నీ సరిపడంది, దేనికి న్యాయం చేయగలుగుతాము?
ఉమ్.
అందుకే ఒక దీనికి కూడా మనం న్యాయం చేయలేకపోతా ఉండేది.
ఆ, అవును.
ఒక ఎందుకు కార్యక్రమాలకు హాజరు కాలేకపోతున్నామంటే ఈ పాత్రలు సరిగ్గా లేవు.
ఆ, అవునండి.
ఈ పాత్రలు సరిగ్గా ఉండుంటే కరెక్ట్గా ఆ గురుపాదాన్ని పట్టినోడు కూడా సరిగ్గానే చేస్తాడు, దానికి న్యాయం చేస్తాడు, తన ధర్మం ఏమి తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. అవును, సహకారం కూడా ఉంటుంది. అవును అవును అవును.
మనం ప్రమాణం చేసి ఫలాంది సత్యాన్ని స్వీకరించినటువంటి మనము ధర్మాన్ని ఎలా ఆచరించాలనేది అప్పుడు తెలుస్తుంది,
అవునండి.
అప్పుడు పట్టుకుంటాడు.
ఉమ్.
ఈ పాత్రలకు న్యాయం చేయనప్పుడు ఆ పాత్రకు న్యాయం చేయలేము,
అవునండి, ఇక్కడ అవును.
అందుకే మనం దూరం అవుతా ఉండేది.
ఉమ్.
ఇప్పుడు ఆ పాత్రల గురించి మాట్లాడాలంటే సంసారమే కదా మాట్లాడాలా.
అవునండి, అది తెలియజేయాలన్నప్పుడు ఇంకా అదే కదా రావాలి. అవునండి.
సంసారమే నాకు మీరు మాట్లాడద్దు అంటే నేను కెట్ట మాట్లాడాలి.
ఉమ్. అవునండి. అదే ఇంతకుముందు కూడా తెలియజేస్తున్నారు ఆయన, ఆ స్త్రీతత్వం గురించి, పురుషత్వం గురించి, బంధాల బట్టి మనం ఏ విధంగా ఉంటామో దాన్ని బట్టే మనం ఇందులో ప్రయాణం చేయాలన్నప్పుడు మనం వాళ్ళకి ఏ విధంగా సహకారంగా ఉండగలుగుతామో వాళ్ళు మనకు సహకారాన్ని అందించగలుగుతారు. అప్పుడే మనం ఇందులో ముందుకు వెళ్ళే అవకాశము అనేది కూడా ఇంతకుముందు వివరణలు వచ్చినాయి, ఛానళ్ళు వచ్చినాయి. అప్పుడు ఆ సంస్కారాలను గురించి చెప్పినప్పుడు అది వివరణ తీసుకోగలిగినప్పుడే కదా ఇప్పుడు మనకు కూడా ఆ సహకారం అందగలుగుతుంది కదా.
అదేనైనా ఇప్పుడు మనం ఇక్కడ గుర్తించలేదనుకో,
నేను
మనం ఇక్కడ గుర్తించి న్యాయం చేయలేదనుకో ఈ పాత్రలకి, మన లోకం ఇప్పుడు సమాజంలో కనపడుతూ ఉండేటువంటి స్త్రీ పాత్ర కానీ పురుషుని పాత్ర కానీ మొత్తము ఇక్కడే మనము విభేదించినప్పుడు, మనం పలు రకాలుగా తేడాలు చూసినప్పుడు ప్రకృతి మనకి ఎలా సహకరిస్తుంది,
అవును, సహకరించదు. అవును.
పంచభూతాలు ఎలా సహకరిస్తాయి,
ఉమ్, అవును.
ఆ పంచభూతాలకు సంబంధించినటువంటి శరీరం మనకు ఎలా సహకరిస్తుంది,
ఉమ్, అవును నాయన, సహకరించదు అన్న.
ఈ పంచభూతాలు సహకరించినప్పుడు మనము పరమాత్మను ఎలా తెలుసుకోగలుగుతాము? ఆ తల్లే కదా పరమాత్మని కూడా చూపించాలా.
అవును, ఆమె సహకారం ఉంటేనే కదా అక్కడ. అవును నాయన.
అవును.
ఇప్పుడు ఈ ఒక్క సహాయ సహకారము ఇక్కడ ఈ ఇరువురు మధ్యనే కాదు ఉండేది, మొత్తం కథ అంతా ఎంత పెరుగుతుంది.
అవును అవును నాయన. ఇది మొదటి స్టెప్ కదా నాయన మనకు. అవును నాయన.
ఈ ఒక్కటి సరిగ్గా లేకపోతే మనకు సూక్ష్మ ప్రయాణం చేయాలంటే పంచభూతాలు, మన శరీరము, ఈ తల్లి పాదం ధరించినటువంటి శరీరము, ఈ శరీరం సహకరించదు, అనారోగ్యం పాలైపోతుంది.
ఉమ్, ఉమ్. ఆ,
ఎందుకంటే ఆల్రెడీ ఈ ఈ తల్లి పాత్రకి, ఈ స్త్రీకి మనము ఎన్నో నష్టాలు చేసినాం, ఎన్నో బాధలు పెట్టినాం, ఎన్నో దుఃఖాలు పెట్టున్నాం,
అవును. అవునాయన. అవునాయన.
ఎన్నో పాపకర్మలు చేసినాం.
ఉమ్.
ఎన్నో పాపకర్మలతో ఈనాడు ఈ శరీరము ఇబ్బంది పడతా ఉంది.
నాయన. నాయన. అవును అవును నాయన.
ఇప్పుడు ఈవిడు ఆ స్త్రీ అనేది ఈ పంచభూతాలతో అనింది.
అనారోగ్యాలు అవును. ఉమ్.
ఇప్పుడు ఈ శరీరం అన్నది ఇన్ని రకాలుగా మనం ఇబ్బంది పెడతా ఉంటే ఇప్పుడు ఆ సహకారం లేకపోతే రేపు మనము అంతర్ప్రయాణం చేయాలంటే ఈ సహకారం లేకపోతే మనం ఎలా చేయగలుగుతాము?
చేయలేము. అవును. ఉమ్.
కాబట్టి ఎక్కడి నుంచి దీన్ని క్లీన్ చేసుకొని రావాలా? మన ముందు ఉండి కాడి నుంచే కదా క్లీన్ చేయాలా?
ఉమ్. అవును. అవును.
అప్పుడు కదా మనం ప్రకృతిలో ఎక్కడ ఎవరినైనా కూడా స్వీకరించగలుగుతాము, చూస్తాము, చేయగలుగుతాము.
అవును.
అప్పుడు కూడా అప్పుడు పంచభూతాలు కూడా మనకు సహకరిస్తాయి.
అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు మనకు ముందున్నటువంటి వారు ఆనందపరిస్తే కదా ప్రకృతి మనల్ని ఆనందపరుస్తుంది. మన దేహాన్ని, మన ఆ తల్లి ఈ పంచభూతాల ద్వారా ఈ దేహాన్ని ఆనందపరుస్తుంది. అప్పుడు కదా ప్రయాణం జరుగుతుంది.
అవును నాయన. అవును. అవును నాయన.
ఇక్కడ సహాయ సహకారాలు అందకపోతే ఎలా జరుగుతాయి? ఇరువురి యొక్క ఇది,
అవును నాయన. ఏ ఒక్క దీనికి ముందుకు పోలేము కదా నేను అప్పుడు. అవును.
ఇరువురికి సమ బాధ్యత ఉంది.
ఉమ్.
ఇక్కడ అన్ని సమధర్మంగా ఉంది. ఏ ఒక్కటి లోపం జరిగినా మనం ఫెయిల్ అయిపోతాము.
అవును నాయన.
మనము అవన్నీ వినడానికి కాదు వచ్చుండేది, అవన్నీ విని మన జీవితానికి అన్వయించుకొని సరిపెట్టుకోవడానికి.
అవును. అవును నాయన. అవును.
మనం సరిపడకపోతే ఎలా ముందుకు పోగలుగుతాము?
అవును నాయన.
మనకు ఈ నాలుగు నేర్పించేసినారు. నువ్వు పుట్టాలా, పెరగాల, చదవాలా, ఉద్యోగం చేయాలా,
సాధించాలి.
ఇండ్లు కట్టాలా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలా, రామకృష్ణ అంటే వెళ్ళిపోవాలి.
అంతే.
సంపాదించాను.
ఇది మనకు నేర్పించింది. దీనిలో ఎక్కువ తక్కువలు అయితే దాని గురించి నిరంతరం శ్రమ పడడం.
అవును.
ఇది తప్పితే మనం ఏం చేసినా ప్రతి ఒక్కరూ ఇదే.
అవునండి. హ్మ్.
వచ్చిండే పని మాత్రం పక్కకు పెట్టేయను.
అవునండి.
ఏ పనికైతే వచ్చినామో ఆ పని పక్కకు పెట్టేసి, ఏ ప్రారంభ అనేక జన్మాలుగా తెచ్చుకున్నామో అదే తిరిగి మళ్ళీ అదే అనుభవించేసి అదే చేసి వెళ్ళిపోతున్నాం.
అవునండి. అవునండి.
అంటే ఒక ఆవు నుంచి ఇంకొక చెట్టుకు పోయినట్టే ఉండదే కానీ మానవ జన్మకు వచ్చినట్టు లేదు.
హ్మ్. అవునండి. అవును. జన్మ ముందుకు పోయింది లేదు. అవును.
ఎందుకంటే అది వాటికి జ్ఞానం లేదు కాబట్టి యథావిధిగా అవే చేస్తాయి.
హ్మ్.
వాటికి వచ్చిన కర్మ అవి చేస్తాయి. ఆ మాదిరి మనకు వచ్చింది దాన్నే చేస్తూ అదే డెవలప్ చేసుకొని మళ్ళీ ఇంకొక జన్మకి వెళ్ళిపోతాము.
అవును.
అది ఒక్కొక్క జన్మను పూర్తి చేసుకొని పై జన్మకు వచ్చింది.
హ్మ్. ఆ! అవునండి.
ఒక్కొక్క జన్మను పూర్తి చేసుకుంటూ పై జన్మకు, ఏ జన్మకు, మానవ జన్మకు వచ్చింది.
అవునండి.
ఇప్పుడు మానవ జన్మలో మనం చేయాల్సిన పని చేయకపోతే ఏమే మళ్ళీ తిరిగి చేరిపోతాంటే వాటిల్లో.
హ్మ్. అవునండి. ఆ! అవునండి.
ఇది ఎందుకు గ్రహించము? ఇది ఇది చివరిది, ఇది మనము దీన్ని పూర్తి చేసుకోవాలని ఎందుకు జ్ఞప్తికి రాదు?
హ్మ్. అవునండి. అవునండి.
ఇది తప్పిపోతే ఇదే చివరి జన్మ అని ఎందుకు చెప్తాండే? ఇది మానవ జన్మ చివరిది అంటే ఇది తప్పిపోతే మళ్ళీ పోయి ఆఘాతంలో పడిపోతాము. ఇప్పుడే మనం మేలుకోవాలా, ఇప్పుడే చేరుకోవాలంటా ఉండేది.
అవునండి.
ఇంకా నిద్రపోతామంటే ఎట్లా?
హ్మ్.
అవి నిద్ర మేలుకున్నాయి, ఇప్పుడు వాటి పట్టుకు లేచిపోతా ఉన్నాయి. ఆ మాదిరి మనం కూడా తయారైపోయినామే,
అవును.
వచ్చిన పని మర్చిపోయినామే, సమయాలు గడిచిపోతా ఉన్నాయి. ఇప్పుడు మాట్లాడే 3.5 గంట అవుతుంది, అయిపోయిందా?
అవునండి. సమయం పట్టుది అయితే అవును.
ఎన్ని అవాంతరాలు మనకు వస్తా ఉండేది. బయట పోయి తిరిగినాము, జలుబులు దగ్గులు తెచ్చుకున్నాము, తిన్నాము, వాంతులు బేదులు తెచ్చుకున్నాము, అనారోగ్యాలు తెచ్చుకున్నాము, జ్వరాలు తెచ్చుకున్నాము, తలనొప్పులు తెచ్చుకుని పడుకున్నాము.
ఆ! హ్మ్. అవునండి.
ఎన్ని అడ్డంకులు ఏర్పరచుకొని ఎన్ని కర్మానుసారంగా వస్తూ ఉన్నాయి, ఎన్ని జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ ఎప్పుడు దాటుకునేది, ఎప్పుడు ముందుకు పోపోయేది?
అవును.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.